ఆరు కృష్ణయ్య పిలుపు మేరకు యాదాద్రి జిల్లా భువనగిరి ఆర్డీఓ ఆఫీస్ ముట్టడించి ఆఫీసుకు తాళం వేశారు విద్యార్థి సంఘాల నాయకులు. తెలంగాణ వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మూసీ కోసం వందల కోట్లు వెచ్చిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వద్ద విద్యార్థుల కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయలు లేవా అని ప్రశ్నించారు. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని పక్షంలో అధికారులు ఆఫీసులను ముట్టడిస్తామని, ఎమ్మెల్యేలను ఎంపీల ఇంటి ముందు ధర్నాలు చేపడతామని హెచ్చరించారు.
తాళాలు వేసినాం. ఈ ఈ విద్యార్థులు అంటే ప్రభుత్వానికి లెక్కలేదు. విద్యార్థులకు రావాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల బకాయిలను ఇయ్యరు. కానీ మూసీకి మొదటిదాని మొదటి కడదాని కళ్యాణం అంటే మూసీకి లక్ష యాభై వేల కోట్లు ఉంటాయి. కానీ విద్యార్థులకు ఇస్తేందుకు ఈ ప్రభుత్వం దగ్గర ఎనిమిది వేల కోట్లు అని నేను అడుగుతున్నా. ఏం అరే కాంట్రాక్టర్లకేమో పైసలు ఉంటాయి, విద్యార్థులకు ఇస్తేందుకు పైసలు పైసలు నేటి బాలలే రేపటి పౌరులు ఇంగిత జ్ఞానం మర్చి ఈ విద్యార్థులను విద్యకు దూరం చేసి బర్రెలు గొర్రెలు అనేటువంటి ఒక సాగుని చెప్తేందుకు మరి కేవలం వాళ్ళ కోసం మాత్రమే ఈ రాజ్యాంగం అన్నట్టు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలైతలేదు. కేవలం రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే అమలవుతుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ కృష్ణన్న పిలుపునివ్వడం జరిగింది. ఆర్టీఓ